Hallelujah, hallelujah, hallelujah.
సజీవుడైనటువంటి యేసుక్రీస్తు పునరుద్ధాన నామములో మీ అందరికీ పునరుద్ధాన శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుకుని ప్రార్థనా పూర్వకముగా దేవుని మాటలను మనము ధ్యానము చేద్దాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము యాభై మూడవ అధ్యాయము ఐదవ వచనాన్ని చదువుదాం. మన అతిక్రమ క్రియలను బట్టి అతడు గాయపరచబడెను, మన దోషములను బట్టి నలగగొట్టబడెను, మన సమాధానార్థమైన శిక్ష అతని మీద పడెను, అతడు పొందిన దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుచున్నది. ఆయన ఎలాగైతే ప్రవచించారో అలాగో అక్షరార్థంగా యేసు క్రీస్తు ప్రభులు వారు ఈ లోకానికి వచ్చి ఆయన జీవించి ఆయన సర్వ మానవాళి కొరకు శిలువ మరణాన్ని పొంది ఆయన పునరుద్ధానుడై ఆయన మృత్యుంజయుడై తిరిగి లేచాడు. దేవునికి స్తోత్రం. ప్రవక్త ప్రవచన నెరవేర్పుగా నాలుగు సువార్తలలో యేసు క్రీస్తు ప్రభుల వారి యొక్క ఆ శిలువ శ్రమలను మనము చూసాం. దేవునికి స్తోత్రం. సహోదరి సహోదరుడా, యేసు క్రీస్తు ప్రభుల వారు పొందిన దెబ్బల చేత, పొందిన గాయముల చేత మనకి సమాధానమును స్వస్థతను కలుగుతూ ఉంది. యేసు క్రీస్తు ప్రభుల వారు శారీరకంగా గాయపరచబడ్డారు, ఆయన మానసికంగా గాయపరచబడ్డారు, ఆయన ఆత్మ సంబంధంగా గాయపరచబడ్డారు. ఈ దినాన నీవు ఏ స్థితిలో గాయపరచబడినా, ఎలాంటి బలహీనతల చేత, అసమాధానము చేత, నెమ్మది లేకుండా ఒకవేళ మీరు జీవిస్తూ ఉంటే ఈ ఉదయకాలము నీ పరిస్థితులన్నిటి నుండి, మీ వ్యాధి నుండి, మీ బాధ నుండి, మీ సమస్యలన్నిటి నుండి యేసు క్రీస్తు ప్రభుల వారు మిమ్ములను విమోచింపగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. దేవుని లేఖనాలు తెలియచేస్తున్నట్లుగా ఆయన పొందిన గాయాలే, ఆయన పొందినటువంటి ఆ దెబ్బలే మనకి స్వస్థత, సమాధానాన్ని కలగచేసే. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని చదువుదాం. అప్పుడు అతడు వారు కోరినట్లు బర్బాను వారికి విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయనప్పగించెను. యేసుక్రీస్తు ప్రభుల వారు శరీర సంబంధమైనటువంటి బాధను ఆయన అనుభవించారు. ఆయన శరీరము గాయపరచబడ్డది.
ఆయనను ఒకటి తక్కువ ముప్పై తొమ్మిది కొరడా దెబ్బలు కొట్టారు. ఆయన శిరస్సులో ముండ్ల కిరీటం పెట్టారు. ఆయన చేతులలో మేకులను కొట్టారు. ఆయనను కొరడాతో కొడుతూ ఉండగా ఆయన శరీరము నాగటితో భూమిని దున్నినప్పుడు ఎలాగూ చారలు చారలుగా అవుతుందో ఆయన శరీరం అంతా కొరడాతో కొడుతున్న ఆ కొరడాకున్నటువంటి ఆ ముళ్ళు ఆ శరీరాన్ని చీల్చడము ద్వారా ఆయన శరీరము దున్నబడినది. ఆయన శరీరము ముద్దలు ముద్దలుగా ఆ కొరడాకు అంటుకుని వస్తున్నప్పుడు ఆయనలో ఉన్న రక్తమంతా ప్రవహిస్తూ వచ్చింది. యేసు క్రీస్తు ప్రభుల వారు శరీరము ఎంతగానో గాయపరచబడ్డది. ఎందుకు ఆయన శరీరము గాయపరచబడ్డది అని అంటే మనందరి దోష శిక్ష ఆయన మీద మోపబడ్డది. మన పాపములు ఆయన మీద మోపబడ్డాయి. ఆయన మనందరి పాపమును పరిహరించడానికి ఆయన శరీరంలో గాయాన్ని పొందాడు. యేసు పొందిన ఆ గాయాలు, యేసు పొందిన ఆ శ్రమే మన జీవితంలో సమాధానాన్ని, స్వస్థతను కలగచేస్తుంది. ఈరోజు ఏ విధమైన వ్యాధి చేత, ఏ విధమైన రోగము చేత, ఏ విధమైన బలహీనతల చేత మీరు పీడింపబడుతున్న యేసు పొందిన ఆ గాయాలే మనలను స్వస్థపరుస్తాయి. ఆయన శరీరము అంతగా గాయపరచబడిన ఆయన నోరు తెరవలేదు, మౌనంగా ఉన్నారు. ఆయన ఏ పాపము చేయలేదు, ఏ దోషము చేయలేదు. అయినను నీ నా దోషమే ఆయనను గాయపరచబడ్డది. సహోదరి సహోదరుడా, యేసు శారీరకంగా ఎందుకు గాయపరచబడ్డాడు అనంటే నీ పాపమును బట్టి అని నువ్వు గుర్తెరిగి ఈ దినమైనా నువ్వు ప్రభుయందు విశ్వాసం ఉంచితే నీ శరీరంలో ఉన్న ప్రతి రోగము, నీ శరీరంలో ప్రతి ఒక్క ఆ అసమాధానాన్ని దేవుడు తీసివేసి మీ జీవితాల్లో సమాధానాన్ని, స్వస్థతను కలగచేస్తాడు. దేవునికి స్తోత్రం. రెండవదిగా పరిశుద్ధ గ్రంథము ఈ రీతిగా తెలియచేస్తుంది. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనాన్ని చదువుదాం. వారు ఆయన వస్త్రములు తీసివేసి ఆయనకు ఎర్రని అంగీ తొడిగించి. ఆయన శారీరకంగా గాయపరచబడ్డాడు. రెండవదిగా ఆయన మానసికంగా గాయపరచబడ్డాడు. శరీరానికైన గాయము తగ్గుతుంది, కానీ మనస్సుకైన గాయము త్వరగా తగ్గదు. యేసు క్రీస్తు ప్రభులు వారిని వారందరూ వెంబడించిన వారు. యేసు చేత అద్భుతాలు, ఆశ్చర్యమైన కార్యాలు పొందినవారు. యేసే దావీదు తనయుడని ఓసన్న అని పాడిన వారందరూ కూడా యేసు క్రీస్తు ప్రభులు వారిని వస్త్రహీనులను చేసి వారు అవహేళన చేశారు. ఆయనను ఎంతగానో బాధించారు, వేధించారు. ఈరోజు మానసికంగా నువ్వు ఏ విషయంలో నలిగిపోతూ ఉన్నా, మానసికంగా ఒకవేళ మీరు కృంగిపోయి ఉన్నా, ఈరోజు కృంగిన మీ హృదయాలను, కృంగిన మీ మనస్సును దేవుడు ఆదరించగలిగిన వాడు, దేవుడు లేవనెత్తగలిగిన దేవుడు. యేసు క్రీస్తు ప్రభులు వారు మన కొరకే ఆయన మానసికంగా కూడా ఆయన గాయపరచబడ్డాడు. ఈ రోజు మానసికంగా కృంగిపోతున్న వారిని, మానసికంగా గాయపరచబడిన వారిని ఆయన లేవనెత్తగలిగిన దేవుడు, ఆయన విమోచించగలిగిన దేవుడు. దేవునికి స్తోత్రం. ఆయన శారీరకంగా గాయాన్ని పొందాడు. రెండోదిగా ఆయన మానసికంగా గాయపరచబడ్డాడు. మూడోదిగా పరిశుద్ధ గ్రంథము ఈ రీతిగా తెలియచేస్తుంది. మత్తయి సువార్త ఇరవై ఏడవ అధ్యాయము నలభైవ వచనాన్ని చదువుదాం. దేవాలయమును పడగొట్టి మూడు దినములలో కట్టువాడా, నిన్ను నీవే రక్షించుకొనుము, నీవు దేవుని కుమారుడు అయితే సిలువ మీద నుండి దిగుమని చెప్పుచు ఆయనను దూషించిరి. యేసు క్రీస్తు ప్రభులు వారు దేవాలయమును పడగొట్టండి, నేను తిరిగి మూడు దినాల్లో కడతానని ప్రభు అన్నారు. ప్రభు చెప్పింది సొలొమోను కట్టిన దేవాలయమును పడగొట్టమని కాదు గాని ఆయన ఆత్మ సంబంధమైన తన దేహమును గూర్చి, తన శిలువ మరణ పునరుద్ధానాలను గూర్చి దేవుడు మాట్లాడాడు. కానీ వారు దేవునిని హేళన చేస్తూ, నీవు దేవుని కుమారుడు అయితే సిలువ మీద నుండి దిగిరా, నువ్వు దేవుని కుమారుడు అయితే నిన్ను నీవు రక్షించుకో, నీవు దేవుని కుమారుడు అయితే నీవు సిలువను జయించు అని వారు ఎంతగానో దేవునిని అవమానపరిచారు, దేవునిని వారు హేళన చేశారు. సహోదరి సహోదరుడా, ఈ దినము మనము చేస్తున్నటువంటి భక్తిని బట్టి ఒకవేళ మనల్ని హేళన చేస్తున్నా, మనల్ని అవమానపరుస్తున్నా, నీకంటే ముందుగా యేసు అవమానపరచబడ్డాడని, నీకంటే ముందుగా యేసు హేళన చేయబడి నీవు ఎరిగి ప్రభుయందు నమ్మిక విశ్వాసం కలిగి జీవిస్తే దేవుడు నీ కొరకే ఆయన ఆత్మీయంగా గాయపరచబడ్డాడు. ప్రభువు నమ్ముకున్న కారణాన్ని బట్టి ఒకవేళ నీ వారు నిన్ను హేళన చేస్తూ అవమానపరుస్తూ ఉంటే నీవు దిగులు పడకుండా నీవు ప్రభుయందు నమ్మికుంచితే, ప్రభుయందు విశ్వాసం ఉంచితే దేవుని లేఖనం తెలియచేసినట్లుగా ఆయన మన సమాధానార్థమైన శిక్షను ఆయన భరించెను. ఆయన పొందిన గాయాలు మనకి స్వస్థతను, నెమ్మదిని, సమాధానాన్ని కలగచేస్తాయి. ప్రభుయందు విశ్వాసం ఉంచి ఒకవేళ శారీరకంగా గాయపరచబడినా, మానసికంగా గాయపరచబడుతున్నా, ఒకవేళ ఆత్మీయ జీవితంలో నీవు గాయపరచబడుతున్నా దేవుని లేఖనం ఈ రీతిగా తెలియచేస్తుంది. పేతురు రాసిన మొదటి పత్రిక నాలుగవ అధ్యాయము పదహారవ వచనాన్ని చదువుదాం. ఎవడైనను క్రైస్తవుడైనందుకు బాధను అనుభవించిన ఎడల అతడు సిగ్గుపడక ఆ పేరును బట్టి దేవునిని మహిమపరచవలెను. ఎవడైనను క్రైస్తవుడైనందుకు శ్రమలను అనుభవించవలసి వస్తే ఆ శ్రమలను బట్టి సిగ్గుపడక మనము ప్రభు యందు నమ్మిక కలిగి జీవించాలి. ఎందుకు అనంటే మనకంటే భయంకరమైన శ్రమను ప్రభు అనుభవించాడు, మనకంటే భయంకరమైన మానసిక స్థితిని ఆయన అనుభవించాడు, మనకంటే ఆత్మీయంగా ఆయన ఎంతగానో వేదనను అనుభవించాడు. సహోదరి సహోదరుడా, ఈరోజు క్రైస్తవుడైనందుకు, ప్రభువుని అంగీకరించినందుకు, దేవుని బిడ్డగా జీవిస్తున్నందుకు ఒకవేళ నీ వారు నీ జీవితం ఎలా అయిపోయింది, లేక ప్రభువు నమ్ముకున్న వాళ్ళనే నీవు ఎలాగున్నావు అని ఒకవేళ నీ భక్తిని గాని నీ ఆత్మీయ స్థితిని గాని ఒకవేళ వారు ఎత్తి చూపి మాట్లాడుతూ ఉంటే, ఇది నా నా పరిస్థితిని బట్టి కృంగిపోవద్దు. నీ కొరకే యేసు ఈ అవమానాన్ని, నిందని, గాయాలను ఆయన అనుభవించాడు. ఆయన యందు మనము విశ్వాసం ఉంచినప్పుడు వీటన్నిటిలో నుండి దేవుడే నిన్ను విడుదల చేసి సమాధానాన్ని, స్వస్థతను, ఆరోగ్యాన్ని దేవుడు దయచేస్తాడు. ఈ దినాన్న దేవుడు నీ కొరకు నా కొరకు ఆయన శారీరకంగా గాయపరచబడ్డాడు, మానసికంగా గాయపరచబడ్డాడు, ఆత్మీయంగా గాయపరచబడ్డాడు. యేసు గాయాలను మనము జ్ఞాపకం చేసుకుంటే మనం మన గాయాలు ఎంతటివి, మన బాధ ఎంతటిది, మన వేదన ఎంతటిదో ఒక్కసారి మనం ప్రభు వైపు చూడగలిగితే, ఆ సిలువ యందు విశ్వాసం ఉంచగలిగితే, ఆ పునరుద్ధానుడైన దేవుడు మిమ్మల్ని బలపరిచి, మిమ్మల్ని స్థిరపరిచి మీ జీవితాల్లో సంపూర్ణ సమాధానాన్ని, స్వస్థతను దేవుడు అనుగ్రహిస్తాడు. అతి ఉన్నతమైనటువంటి స్థితిని మనకు అనుగ్రహించుట కొరకే యేసు క్రీస్తు ప్రభులు వారు గాయపరచబడ్డారు. ఈరోజు ఆ ప్రభు యందు విశ్వాసం ఉంచండి. మీ పరిస్థితులన్నిటిలో నుండి ఆయనే మీకు గొప్ప విడుదలనిచ్చి నెమ్మదిని, సమాధానాన్ని ఆయన కలగచేస్తాడు. అట్టి ఉన్నతమైన కృపను దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. మహోన్నతుడా, మహాగణుడు అయిన మా తండ్రి, సర్వ మానవాళి విమోచనార్థమై మీరు పొందిన గాయాలు, మీరు పొందినటువంటి ఆ దెబ్బలు మాకు నెమ్మదిని, సమాధానాన్ని కలగచేస్తాయని ఈ ఉదయకాలము మీరు మాతో మాట్లాడినందుకే వందనాలు. ఎవరైతే శారీరకంగాను, మానసికంగాను, ఆధ్యాత్మికంగా గాయపరచబడుతూ ఉన్నారో, కృంగిపోతూ ఉన్నారో, అధైర్యముతో ఉన్నారో వారందరినీ ఈ ఉదయకాల సమయంలో మీరే దర్శించి మీ గాయపడిన హస్తాలతో మీరు ముట్టండి, స్వస్థపరచండి. నాయనా, ప్రతి కుటుంబంలో నెమ్మది, సమాధానాన్ని దయచేయండి. ఏ కుటుంబంలో అపవాది ఏలుబడి చేయకున్నట్లు, అపవాది శక్తులను ఎదిరించగలిగినట్లు మీ దైవికమైన శక్తిని మా బిడ్డలందరికీ మీరు ప్రసాదించండి. ఈ దినము నాయన వారు చేయనుద్దేశించిన ప్రతి పనిలో మీ సమయోచితమైన సహాయాన్ని మీరు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాను. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, బలపరచండి. ఈ దినము వారు ఏదైతే చేస్తున్నారో వారి ప్రతి పనిలోనూ ప్రయత్నములోను మీ సహాయాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ఇంకా రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి, స్వస్థత లేని వారికి స్వస్థతను దయచేయండి, నెమ్మది సమాధానము లేని వారికి నెమ్మది సమాధానాన్ని కలగచేసి మీ నిత్య రాజ్యము చేరు వరకు మిమ్మల్ని బట్టి మేమందరము స్తుతించగలిగినట్లు, ఆరాధించగలిగినట్లు, మిమ్మల్ని మహిమపరచగలిగినట్లు అతి ఉన్నతమైన స్థితిని మాకందరికీ ప్రసాదించి మీరే బలపరిచి ప్రతి ఒక్కరిని దీవించమని, రక్షించమని, స్వస్థపరచమని, సమాధానమును దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.